Welcome to D twenty four news. కిర్లంపూడిలో ఘనంగా పేర్ల వారి సంక్రాంతి సంబరాలు నిర్వహించిన గత ఆరు తరాలుగా పేర్ల వారి కుటుంబం అంటే ఎంతో గౌరవప్రదంగా పలు రకాల వ్యాపారాలు నిర్వహించి ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందుతూ నివసిస్తున్నారు. గత నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆర్యవైశ్య కుటుంబానికి చెందిన పేర్ల సీతారామయ్య, నారాయణ, గున్నయ్య వీరు ముగ్గురు కలిసి విజయనగరం నుండి కిర్లంపూడి వలస రావటం జరిగింది. అప్పటి నుంచి వీరు వ్యాపారాలలో దినదినాభివృద్ధి చెంది వారి యొక్క ఆస్తులు కాపాడుకుంటూ ఇతరం వారికి అందజేయటం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు పేర్ల వారి కుటుంబంలో సుమారు నూట యాభై మంది కిర్లంపూడిలో పిల్లా పాపలతో ఎంతో సంతోషాల నడుమ జీవనం కొనసాగిస్తూ అత్యంత ఘనంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు.
వెళ్ళండి.
వెళ్ళండి.
హలో అమ్మా, మొగుడు మీద ఎప్పుడున్నారు ఇప్పుడు చెప్పండి. అదే మొగుడు మీద ఎప్పుడున్నారు ఇప్పుడు చెప్పండి. హలో.
అలా మారకూడదు. గ్రూప్ ఫామ్ చేస్తున్నారు. డిస్క్వాలిఫై చేస్తాం. Number seven. One two three stop.